Nandini, ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుంది. ఇది టేస్ట్ చేస్తే గానీ వాళ్ళకి రుచి తెలీదు. నేను చెప్పడం వేస్ట్ నాకు తెలిసి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు.
అవునా? Thank you so much.
నాకైతే ఇలాంటివి 2-3 తాగాలని ఉంది.
Dry fruit millet Java పొడి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ఖచ్చితంగా ఇల్లు హరివిల్లులో ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చేస్తున్నాను, ప్లీజ్ మెసేజ్ చేసేసేయండి.
హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీ అందరి సపోర్ట్ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే కనుక, నేను ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని స్టార్ట్ చేసి 10 days కూడా అవ్వలేదు. బట్ మీ అందరూ చూపించే ప్రేమకి నిజంగా నిజంగా thank you so much అండి. అసలు ఒక్క రోజు ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయో మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, బట్ టైం అనేది సరిపోవడం లేదు. సో ఒక్కొక్కరికి ఇక్కడ పేర్లు కూడా రాశానండి. లక్ష్మి హైదరాబాద్, ఈ అమ్మాయి అయితే సజ్జ బూరెలు, రాగి చక్రాలు, పచ్చళ్ళు, కారపళ్ళు ఇవన్నీ ఇచ్చిందనమాట. అండ్ ఇక్కడ ఇంకొక అమ్మాయి అయితే ఏంటి, జ్యోతి హైదరాబాద్. సో తను మాత్రం టమాటా పచ్చడి ఒక్కటే ఆర్డర్ చేసింది. బట్ నేనైతే బోనస్ గా, అంటే నేను సెలబ్రేషన్ స్టార్ట్ చేయడానికి సందర్భంగా వాళ్ళందరికీ బోనస్ గా నా బ్రాండ్ లో స్టార్ట్ చేసినవన్నీ కూడా నేను పంపిస్తున్నాను అనమాట. లైక్ రాగి చక్రాలు, మినప చక్రాలు, ఇవన్నీ కూడా బోనస్ అండి. అండ్ ఇవి కూడా, అండ్ బోనస్ గా స్వీట్స్ కూడా పంపిస్తాను ఇవన్నమాట. ఇవన్నీ ఫ్రీ అన్నమాట. అంటే టేస్ట్ చేస్తారు, హ్యాపీగా ఉంటారని దాంతో. అలా ఇక్కడ ఇంకోటి నరసింహమూర్తి గారు మన సబ్స్క్రైబర్, తనది ఎల్లేశ్వరం. వాళ్ళు తనకి మా కారపచ్చడి అండ్ బోనస్ గా రాగి చక్రాలు, మినప చక్రాలు, కారపళ్ళు, ఇదిగో చూడండి ఒకసారి క్లియర్ గా చూపిస్తాను. ఇవన్నీ కూడా బోనస్ అన్నమాట, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. సజ్జబూర, సున్నుండ, పల్లి బాదం నువ్వు లడ్డు అండ్ తాటి బెల్లం గోధుమ గవ్వలు అనమాట. ఇవన్నీ కూడా నేను బోనస్ గా ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఈవిడ విజయవాడ ఒక అమ్మాయి ఆర్డర్ చేసింది. ఇదిగోండి రాగి చక్రాలు హాఫ్ కేజీ ఇచ్చింది, మినప చక్రాలు అండ్ ములక్కాయ పచ్చడి అండ్ ఆల్ వెజిటబుల్స్ మిక్స్ పచ్చడి ఇచ్చింది. తనకు కూడా బోనస్ గా ఇవన్నీ ఇస్తున్నాను అనమాట. కారపళ్ళు, just like Java flour and sweet ఇవన్నీ ఇచ్చేస్తున్నాను. సున్నుండ, పల్లి బాదం లడ్డు, గవ్వలు ఇలా అనమాట. అండ్ ఇది వచ్చేసరికల్లా స్నేహ అనమాట. ఇవి ఈ ఆర్డర్స్ అన్ని ఇవాళ వచ్చేస్తున్నాయి. సో తనకైతే మాత్రం ఇవన్నీ నేను పంపించుకోవాలి, ఇవన్నీ నేను ఇంకా ప్యాక్ చేయాలి. జస్ట్ గుర్తుగా ఉంటాను చేశాను, మంచిగా ప్యాక్ చేసుకొని పంపిస్తాను. అండ్ ఇందుకు ఈ వీడియో ఏంటి అంటే కనుక, a day with my friend Nandini అనే ఆ బ్లాగ్ అని షేర్ చేసుకున్నానండి. మనం ఎంత కష్టపడినా నలుగురు తెలియాలి, ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వాలి అని నలుగురు తెలియాలి కదా. ఆ నలుగురు తెలిసే విధానంలో నందిని పిలిచాను. సో తనైతే చాలా మంచిగా వచ్చింది, చాలా మంచిగా రెస్పాండ్ అయింది. హ్యాపీగా ఒక ఫ్యామిలీ మెంబర్ లో, సిస్టర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా భలే ఉంది. సో ఈ వీడియో అనేది మీకు చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది, చాలా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తన యొక్క ఫీలింగ్స్ నేను షేర్ చేసుకుంటాను. అంతా వీళ్ళంతా కూడా మంచిగా తిరిగింది, ఎంజాయ్ చేసింది. ఈ డే అనేది నాకు హ్యాపీగా ఎండ్ అయింది. సో అందుకే ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ ని మీ అందరితో షేర్ చేసుకుందామని. అండ్ ఇంకొక విషయం, ఏమంటారు, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన బ్రాండ్ లో, నా ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మాత్రమే ఈ రాగి డ్రై ఫ్రూట్ జావా ఫ్లోర్ అనేది ఉంటుందండి. మిల్లెట్స్ తో కలిపింది, రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటి 9 మిల్లెట్స్ నేను చేసి ఈ జావా ఫ్లోర్ అనేది నేను మన బ్రాండ్ లో అమ్ముతున్నాను. సో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాటికి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ పౌడర్ అనేది మీకు అవైలబుల్ గా వస్తుంది అనమాట. ఎటువంటి కల్తీ లేకుండా జెన్యూన్ గా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో డేలో ఒక్కసారి ఇలాంటి జావాని మీరు తాగారు అంటే కనుక వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, బలం అనమాట. అండ్ ఇక్కడ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈ జావన్ గనక డేలో మీరు గనక ఒక్కసారి తీసుకుంటే విత్ ఇన్ 11 days result చూస్తారు. ఇది నా ప్రామిస్. మీరు కనుక ఖచ్చితంగా పాటిస్తే ఇది తప్పకుండా సక్సెస్ అవుతారని అనుకుంటున్నాను. సో మనం ఎంత సంపాదించినా హెల్త్ బాగుంటేనే మనం ఎంజాయ్ చేయగలము. సో అలాంటి హెల్త్ బాగుండటానికి మాత్రమే ఈ యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ అనేది స్టార్ట్ చేశానండి. సో ఇంకా ఇది మంచి సక్సెస్ అవ్వాలి అంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. ఈ వీడియో అనేది ఒక 10 మందికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని టేస్ట్ చేసి మీ లైఫ్ ని ఎంజాయ్ చేయండి. అండ్ మన సంప్రదాయమైన పిండి వంటలు కదండి, అమ్మ చేతి ప్రేమని ఎలా అయితే మర్చిపోలేమో అలానే మీరు కూడా ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని టేస్ట్ చేశారు అంటే నన్ను కూడా మర్చిపోలేరు. నాటి తరాల వంటకాలని నేటి తరానికి పరిచయం చేసే ఏకైక సంస్థ Illu Harivillu traditional home foods. Thank you so much. ఈ వీడియో కంటిన్యూషన్ వస్తుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా ఎంటర్టైన్మెంట్ గా చూడండి. మరి నచ్చితే కనుక తప్పకుండా మంచి కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్ అండ్ సజెషన్ అయినా ఏదైనా బూస్టప్ ఇస్తాయి. ఇలానే బ్లెస్సింగ్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ ఇక ముందు ముందు మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తుందండి మీ ఇల్లు హరివిల్లు పార్వతి. Thank you.
అయితే ఇంక చూసేసారు కదండి, ఇంకా వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేసేసేయండి. ఈ డ్రై ఫ్రూట్ రాగి మిల్లెట్ జావా ఫ్లోర్ని మీ ఇంట్లో పెట్టేసుకోండి. డైలీ ఒక్కసారి తాగారంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఉండవన్నమాట. ఇదైతే మాత్రం నేను dry fruits millet Java flour కదా, నాకు నందిని మీద ప్రేమ ఎక్కువైపోయి ఇంకా మళ్ళీ డ్రై ఫ్రూట్ పౌడర్ వేసేసాను. ఇక ఆ తర్వాత మన ఇంట్లో మన యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ నాకు ఆర్డర్ చేసిన వాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బోనస్గా ఇచ్చి ఇవ్వడానికి నేను పెట్టినవి. దాంట్లో ఏం చేశానంటే రాగి చక్రాలు, మినప చక్రాలు, సున్నుండ అండ్ బాదం పల్లి నువ్వు లడ్డు అండ్ నేను చేసిన చింతపండు పులిహోర, అంటే ప్రీమిక్స్తో నన్ను అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇల్లు హరివిల్లు బ్రాండ్లోది అది చేసేదాను. టేస్ట్ చేస్తుంది తను, జెన్యున్గా తన రిజల్ట్ చెప్తుంది అని. ఇక నేనైతే మాత్రం ఇంక నందిని గురించి మీ అందరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గుంటూరు అంటే ఒకప్పుడు గోంగూర, ఆ తర్వాత పండు ఏమంటారు మిర్చి, ఇక ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ గుంటూరు అంటే గుంటూరు నందిని అంటున్నారు. సో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా తన గురించి చెప్పక్కర్లేదు. ఇప్పుడైతే మాత్రం నాకైతే ఒక యూట్యూబర్గా కాకుండా ఒక సిస్టర్లా అయిపోయింది. ఎలా అంటే ఫస్ట్ నేనైతే యూట్యూబర్గా పిలిచాను, ఒక వీడియో కోసమే పిలిచాను. బట్ తన ఇంటికి వచ్చాక మనతో కలిసిపోయే విధానం, మాట్లాడే విధానం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న తన యొక్క బిహేవియర్ ఒక సిస్టర్ లాగా అనిపించింది నాకైతే మాత్రం. చాలా నిదానంగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో చాలా హ్యాపీగా అనిపించింది తనతో టైం స్పెండ్ చేసిందంతా కూడా. మంచిగా మొత్తం చక్కగా తినేసేసి హ్యాపీగా మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది. ఎలా ఉందిరా చెప్పురా అంటే, అక్క గుళ్ళో ప్రసాదం తిన్నట్టు ఉంది అని చెప్పింది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట ఆ యొక్క కాంప్లిమెంట్ అనేది. ఎందుకంటే ఎంత అదృష్టం ఉంటేనో అలాంటి కాంప్లిమెంట్ రాదు. ఇప్పుడు బాగుంది అనడం వేరు, కమ్మగా ఉంది అనడం వేరు, గుళ్ళో ప్రసాదంలా ఉంది అనడం వేరు. సో నాకైతే మాత్రం నా యొక్క చేతి వంట మీద నాకైతే చాలా గట్టి నమ్మకం ఉంది. అండ్ నేను పంపించిన రాగి సంకటి కూడా నేను వాళ్ళకి అమ్మకి అంటే నందిని వాళ్ళ అమ్మకి నందినికి కూడా రాగి సంకటి పంపించాను. అది కూడా వాళ్ళకి బాగా నచ్చిందంట. సో నీ చేతి వంటకి ఫిదా అయిపోయాంరా అన్నారు. So thank you so much అమ్మ. అండ్ ఇక్కడ నందిని గురించి చెప్పాలి అంటే చాలా మందికి గుంటూరులో ఉన్న వాళ్ళకైతే గుంటూరు నందిని అనేది ఎవరు తెలియని ఒక వాళ్ళు ఉండరు. అవుట్ ఆఫ్ గుంటూరు వాళ్ళు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఈవిడ ఒక యూట్యూబర్ అండి. ఇంకా గుంటూరులో ఎవరైనా ఏదైనా పని చేయాలి అంటే ముందు గుంటూరు నందినినే పిలుస్తారనమాట. అది ఒక పక్కా ఒక అష్యూరెన్స్ అనమాట. పక్కకు బల్ల గుద్ది చెప్పేస్తారు, అంత గట్టిగా ఉంటుందన్నమాట తన యొక్క వీడియో అనేది. గుంటూరులో ఎవరికైనా ఏమైనా కావాలి అంటే ముందు గుంటూరు నందిని ఛానల్ ఓపెన్ చేస్తారు, అంత వ్యూస్ ఉంటాయి. అండ్ మంచిగా చేసిన వాళ్ళకి మంచి ఆర్డర్స్ కూడా వస్తాయి. ఆ యొక్క దాంతోనే నేను ఎంత కష్టపడుతున్నా, ఇంత జెన్యున్గా ఉన్నా, ఇంత బెస్ట్ క్వాలిటీతో ఇచ్చినా జనాలకు తెలియాలి కదా. మనం ఒక పని చేసాము అంటే సక్సెస్ అవ్వాలి అంటే కనుక జనాలకు పబ్లిసిటీ అవ్వాలి. ఆ పబ్లిసిటీ అనేది more over that in social మీడియాలో మాత్రమే అవుతుంది ఈ రోజుల్లో అయితే. ఆ సోషల్ మీడియా అనేది ఒక ప్లాట్ఫామ్గా మలుచుకొని చాలా మంది ఇప్పుడు మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు, చాలా కష్టపడి ఎర్న్ చేస్తున్నారు. ఈజీగా అయితే ఎవరికి రావడం లేదండి. అందుకని నేను ఇంకా ఈ యొక్క నందిని గారిని పిలిచి చేసుకుంటే బాగుంటుంది కదా అని తనకి నాకు ఆర్డర్స్ వచ్చిన ప్రకారం తనకి ఏమేం కావాలో కనుక్కొని ఆ ఐటమ్స్ అన్నీ కూడా తనకి ప్యాక్ చేస్తాను. తనకైతే మాత్రం చాలా ఇష్టం వచ్చింది అనమాట ఈ dry fruit millet Java flour అనేది. ఇంకా ఎక్స్ట్రాగా 2 ప్యాకెట్స్ అడిగింది, అంత నచ్చింది అనమాట. అక్క చాలా బాగుంది అక్క, చాలా కమ్మగా ఉంది, ఏమేమి వేసావు అక్క అని అడిగింది. సో అన్ని చెప్పానమాట. విత్ మిల్లెట్స్ రా, ప్యూర్ మిల్లెట్స్ శుభ్రంగా వాష్ చేసి ఆరపెట్టుకొని మిల్లు పట్టించుకొని డ్రై ఫ్రూట్స్ కలుపుకొని ఇలా మొత్తం చేసుకుంటాను నేను అని చెప్పన్నాను. ఇక ఆ తర్వాత కారపొళ్ళు, పచ్చళ్ళు, స్వీట్, హాట్ ఐటమ్స్ అండ్ నేను మిల్లెట్ పుల్కా ఫ్లోర్ కూడా పెట్టానండి. ఆ పుల్కా ఫ్లోర్ ఇవన్నీ కూడా తనకి ప్యాక్ చేస్తాను. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే చాలా మంది అనుకుంటారు యూట్యూబే కదా, వీడియోనే కదా, వీళ్ళకేంటి ఇంత ఇన్ఫ్లుయెన్సర్సే కదా అనుకుంటారు. బట్ ఎంత కష్టం ఈ యొక్క ఫేమ్ కానీ ఈ యొక్క నేమ్ కానీ ఈ రోజులో రావడానికి ఎంత కష్టం ఉంటుందండి, ఎంత స్ట్రగుల్ ఉంటుంది చెప్పండి. అంటే నేనేంటంటే తను ఇప్పుడు 3 years 2 years అవుతుందంటే నాకు తెలిసి ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని చోట్లకి వెళ్ళి ఉంటుంది, ఎన్ని చోట్ల వీడియోస్ ఫ్రీగా చేసి ఉంటుంది, ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటుంది, ఎడిటింగ్ ఏంటి, ఇంకా బయట మాట్లాడడం ఏంటి, కాన్సెప్ట్ ఆలోచించడం ఏంటి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఆ వీడియో తీసేసుకున్నారు, ఎడిటింగ్ చేస్తారు, పెట్టేస్తారు అనుకుంటారు. బట్ ఒక కాన్సెప్ట్ మాట్లాడాలి అంటే మేము ఎంత కష్టపడాలో మాకే మాత్రమే తెలుసు. ఎందుకంటే లిటరల్ నేను కూడా ఒక యూట్యూబర్ని కాబట్టి ఇలాంటి లాంగ్ వీడియోస్కి పక్కన వాళ్ళకి బోర్ కొట్టకుండా చూసే విధంగా మాట్లాడాలి అంటే ఎంత స్ట్రగుల్ ఉంటే అంత స్ట్రగుల్ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము వీడియో పెట్టాక ఇంకా వ్యూస్ ఏంటా, లైక్స్ ఏంటా, అసలు వ్యూస్ రావట్లేదని బాధపడిపోతూ ఉంటాము. వ్యూస్ వస్తేనేమో ఇంకా ఇలాంటి కంటెంట్ ఇంకెంత బాగా చేయాలని ఆలోచిస్తాము. అంతేగాని రెస్ట్ అయితే తీసుకోమండి. తన యొక్క ఇక్కడ తను ఎంత ప్రొఫెషనల్గా తీస్తుందంటే నేనైతే కొంచెం నేర్చుకున్నానమాట. అంటే ఎలా తీయాలా అలా తీయాలా అన్నట్లుగా అనమాట. నాకైతే మాత్రం తన యొక్క ఫోటోగ్రఫీ కానీ, తన యొక్క మాట్లాడే విధానం కానీ, తన యొక్క ఏమంటారు మాట్లాడే విధానం, తన యొక్క ఉండే విధానం అంటే బిహేవియర్ సెల్ఫ్ అండి చాలా బాగా అనిపించింది. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక సిస్టర్ లాగా, చాలా జెన్యూన్గా, చాలా హ్యాపీగా, చాలా పాజిటివ్ థాట్స్తో ఉందన్నమాట. నాకెందుకు అంత పద్ధతిగా అంత బాగా నచ్చినాక నేను ఇంకా వదిలిపెట్టబుద్ధి కాదు, ఎవరైనా అంతే కదా అన్నట్లుగా కంప్లీట్గా వీడియో మొత్తం తీసేసుకున్నాక ఇదేంటక్క అదేంటక్క అని అడుగుతూ ఉందన్నమాట. దీంట్లో ఏమేమి వేస్తారని మంచిగా అడుగుతుంది. మరి అడిగినప్పుడు మనం అన్ని సమాధానం చెప్పాలి కదా అన్నట్లుగా ఇంకా అవన్నీ కూడా మన ఇంట్లోనే అవన్నీ వీడియో తీసుకొని మనకి కొత్తగా ఇప్పుడు ఏంటంటే నేను ఇంకొక చోట స్టార్ట్ చేశానండి. ఇంట్లో అనేది సరిపోవడం లేదు, టైం కానీ ప్లేస్ కానీ అంతా కూడా. ఈ వేరే చోట చక్కగా ఇల్లు హరివిల్లు సంప్రదాయమైన పిండి వంటలు కాబట్టి మన యొక్క ట్రెడిషన్స్ని గుర్తు చేసే విధంగా దాన్ని డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం అండ్ కొంచెం టైం ప్రాబ్లం, దానివల్ల నేను ఏం చేయలేకపోతున్నాను. కానీ ముందు ముందు అనుకున్న రీతిలో నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయన్నమాట. మన ఇల్లు హరివిల్లు సంస్థలో ఒక మంచి బ్రాండ్ రావాలి గుంటూరులో, నేను అందరికి తెలియాలి, నా ఫుడ్ ఐటమ్స్ అందరూ టేస్ట్ చేయాలి, అందరూ హ్యాపీగా హెల్దీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి, మంచిగా హాస్పిటలైజ్ అవ్వకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పని. అందుకే నేను చాలా వరకు వీక్లీ వన్స్ అనేది ఒక రెసిపీని నేను మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లు తెస్తానండి. మీలో ఎవరైనా గనక ఏమంటారు ఆల్ ఇండియా వైడ్లో కానీ ఇంటర్నేషనల్ పరంగా కానీ ఎవరికైనా సరే మీలో ఎవరైనా ఈ ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని పంపించాలి అనుకున్నా, మీకు ఆర్డర్ చేయాలనుకున్న స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్స్ ఇచ్చేస్తాను. ఆ నెంబర్స్కి మీరు మెసేజ్ చేస్తే చాలండి, బల్క్లో అయినా సరే వాళ్ళు చేసి టైంకి అందిస్తారనమాట. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారు అంటే కనుక ఆ ప్యూరిటీని మీరు గుర్తిస్తారు. అంత ప్యూర్గా ఉంటాయండి. ఇంట్లో మేము ఎలా అయితే తింటామో సేమ్ అలానే చేస్తామన్నమాట. ఎటువంటి కల్తీ లేదనమాట. కల్తీ చేసేంత వయసు లేదు, కల్తీ చేయాల్సిన అవసరం కూడా లేదు. నాకైతే మాత్రం ఇది బిజినెస్గా కాకుండా ఇది ఒక నా యొక్క సెల్ఫ్ ఏమంటారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా, అంటే నేనేంటంటే ఏదైనా ఎప్పుడు డిపెండెంట్గా ఉండను. అలా డిపెండెంట్గా ఉన్నాను అంటే కనుక నేను ఎందుకో ఇష్టపడలేను. సో అలా నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇది సెల్ఫ్గా చేసుకోవాలి, నలుగురికి ఉపాధి కల్పించాలి అండ్ నలుగురికి మంచి భోజనాన్ని అందించాలి అన్నట్లుగా అనమాట. సో మీలో ఎవరైనా సరే మన దగ్గర కావాల్సిన రాగి పిండి కూడా మా దగ్గర ప్యూర్గా ఉంటుందండి. సో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చేస్తున్నాను. మన రాగి పిండితో చేసిన రాగి ముద్దని కూడా నందినికి అమ్మకి పంపిస్తున్నాను. అమ్మ అంటే నందిని వాళ్ళ అమ్మగారిని నేను కూడా అమ్మ అని పిలుస్తానమాట.
ఇక ఆ తర్వాత ఆ టేస్ట్ చూపిద్దాము అన్నట్లు నాకేంటంటే ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు నా ఇష్ట ప్రకారం కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం పంపిస్తేనే బాగుంటుంది. నాకు ఎవరైనా ఆర్డర్ చేసినప్పుడు కూడా మీకు స్పైస్ కావాలా, స్పైస్ తక్కువ కావాలా, సాల్ట్ కావాలా, సాల్ట్ లేకుండా కావాలా, నెయ్యితో స్వీట్స్ చేయాలా, ఇంకెలా చేయాలని అడిగి నేను కనుక్కొని కంప్లీట్గా చేస్తానన్నమాట. అలా చేస్తే నేను చాలా సాటిస్ఫై అవుతాను. అసలుకి తను అక్కడ పక్కన ఉంది. విత్ ఇన్ 5 minutes నేను రాగి ముద్దను చేశానండి. చాలా చాలా కమ్మగా ఉంది అని అమ్మ నాన్న అండ్ నందిని కూడా చెప్పారు. అమ్మ నా అంకులను ఏమంటారు నందిని కూడా చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వేడి వేడి చేతులు కాలిపోతున్నాయి అనమాట. ఎంత కమ్మగా ఉందంటే చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానండి, చాలా సాఫ్ట్గా దాంట్లో నాటుకోడి కానీ మటన్ కానీ ఆర్ఎల్స్ పెరుగు వేసుకున్న, రోటి పచ్చళ్ళు వేసుకున్న, పప్పు వేసుకున్న, పులుసులు వేసుకున్న, అసలు ఏమి వేసుకున్నా సరే ever ending combination and evergreen combination అనమాట. నేను ఆల్రెడీ నెయ్యి పోస్ట్ చేశాను. అండ్ ఆ తర్వాత వాళ్ళ మీద ఉన్న ప్రేమతో ఇంకా నెయ్యి పోసిస్తున్నాను. ఎందుకో తెలీదు, నాకు ఏదైనా ఇష్టం కలిగింది అంటే నేను చాలా చాలా చేస్తాను. నాకు ఎందుకు అలా నచ్చుతుంది అనమాట. ఇక ఆ తర్వాత తనకు కావాల్సిన కొన్ని శారీస్ కూడా ఇచ్చాను. అంటే I mean మన దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయి కదా, ఆ శారీస్ కూడా తనకి ఇచ్చేసేసి చక్కగా తను వెళ్తుంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎంత మంది ఎక్సైట్ అయ్యారో, ఎంత బాగా తన్ని రిసీవ్ చేసుకున్నారు అన్నట్లుగా అనమాట. ఇక తర్వాత తను వెళ్ళిపోతుంటే బాయ్ చెప్పాను. అండ్ ఆ డే అనేది చాలా హ్యాపీగా ఎండ్ అయింది. మీన్స్ తనతో టైం స్పెండ్ చేయడం కానీ, తనకి ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పడం కానీ, నా యొక్క ప్లాన్ ఏంటి, నేనేం చేయగలుగుతున్నాను, ఇక ముందు ముందు మన ఇల్లు హరివిల్లు ఎలా ఉంటుంది అన్నట్లుగా తనైతే అన్నది వీక్లీ వన్స్ ఒకసారి ఆర్డర్ చేస్తాను నాకు కంపల్సరీ, నాకైతే మాత్రం మీ ఐటమ్స్ అన్ని బాగా నచ్చాయి అండ్ టేస్ట్ కూడా సూపర్ సూపర్గా ఉంది, నేను వీక్లీ వన్స్ మొత్తం మీ దగ్గర నుంచి ఆర్డర్ చేసుకుంటాను, కారపొళ్ళైనా పచ్చళ్ళైనా స్వీట్స్ అయినా హాట్ అయినా తెలిసిన వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తాను అక్క అన్నది. So thank you so much Nandini, అడగగానే రెస్పాండ్ అయ్యి నా కోసం వచ్చి వీడియో తీసుకున్నందుకు. అండ్ ఇలానే మా బ్లెస్సింగ్స్ అన్నీ మా ఇద్దరి పైన ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.